క్యూటీవీ, నేను మీ వరప్రసాద్. విశ్వ విజేత అలెగ్జాండర్ కూడా ఒక చిన్న దోమకాటు కూడా అనారోగ్యానికి పాలై మృతి చెందాడన్నటువంటి వార్త ప్రచారం ఉంటుంది. ఆయనకు మలేరియా సోకింది అని కూడా అప్పుడు చెప్తూ ఉంటున్న పరిస్థితి. ఈ క్రమంలోనే ఇప్పుడు కూడా జాతీయ డెంగ్యూ మాసోత్సవాల కార్యక్రమం అయితే జరుగుతుంది గుంటూరు జిల్లా నిడుబ్రోలు కార్యక్రమంలో. ఈ కార్యక్రమంలో కూడా గుంటూరు జిల్లా మలేరియా అధికారి కూడా సుబ్రాయన్ గారు పాల్గొన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, నిజంగా అలెగ్జాండర్ కూడా ఒక దోమకాటుకి మృతి చెందారన్న మాట కూడా ప్రచారం ఉంది. ఈ రోజు డెంగ్యూ మాసోత్సవాలు జరుగుతున్నాయి, ఏం చెప్తారండి?
కరెక్టే సార్, అది అలెగ్జాండర్ కూడా మనకి మలేరియాతో దోమ కట్టడం వల్ల చనిపోవడం జరిగింది, వాస్తవం. నెక్స్ట్ మనకి అయితే ఈ డెంగ్యూ వ్యాధి నివారించాలంటే మనకి మెయిన్గా మూడు పాయింట్లు ఉన్నాయి మనకి నివారణ చర్యలు. ఏటీ ట్రిపుల్ సి అంటాం మనం. అంటే ఫస్ట్ సి వచ్చేటప్పటికి చెక్, మన ఇంటి పరిసరాలు కానీ చుట్టుపక్కల కానీ ఇంటి లోపల కానీ మన యొక్క నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిశీలించడం. రెండో సి క్లీను, ఆ నీటి నిల్వల్ని శుభ్రం తొలగించడం, శుభ్రం చేసుకోవటం, మళ్ళీ మన్నాడు కొత్త నీటిని పట్టుకోవడం చేయాలి. మూడో సి కవర్. కవర్ అంటే మనకి నీ మనం అయితే నీ నిల్వలో నీటి నిల్వలు చేసుకున్నామో దాని మీద మూతలు పెట్టడం ద్వారా మనం ఈ యొక్క దోమల వ్యాప్తిని అరికట్టగలం. అంటే ఈ డెంగ్యూ మస్కిటో ఓన్లీ ఇంట్లోనే పెరుగుతుంది, ఇంటి పరిసరాల్లోనే మనకి జీవించడం అయితే జరుగుతుంది. మన ఇంటి లోపల ఉన్న అవన్నీ కూడా మనకి గవర్నమెంట్ వారు ఒక కార్యక్రమం పెట్టారు, ఫ్రైడే డ్రై డే. అంటే ప్రతి శుక్రవారం కూడా మనం పొడి రోజు కింద చేయాలి. మన ఇంట్లో ఏ అయితే నీటి నిల్వ ఉన్నాయో అవన్నీ కూడా తొలగించి ఎండలో ఆరబెట్టిన తర్వాత మన్నాడు నీటి నిల్వలను పట్టుకోవటం ఆ డ్రమ్ముల్లోని, నెక్స్ట్ ఏమో దాని మీద మూతలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకి ఈ వ్యాధులు అనేవి ఏమీ రాకుండా ఉంటాయి దోమ ద్వారా.
ఇప్పుడు మలేరియా కానీ డెంగ్యూ కానీ సోకడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, వాటిని గుర్తించడం ఎలా సార్? లక్షణాలు
లక్షణాలు డెంగ్యూకి అయితే మనకి సడన్ ఫీవరు, హై ఫీవర్ ఉంటుంది. నెక్స్ట్ ఏమో కనుగుడ్డు అటు ఇటు ఎటు తిప్పినప్పుడు తిప్పలేకుండా ఉంటాము, అంటే నొప్పి పెయిన్ విపరీతంగా ఉంటుంది, కనుగుడ్డు ఊడిపోయి పడిపోతున్నట్టు పెయిన్ ఉంటుంది. నెక్స్ట్ మనకి శరీరం మీద ఎర్రటి ర్యాష్ కింద కానీ దద్దుర్లు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ చర్మం చిట్లి రక్తం కానీ కావచ్చు, మనకి ముక్కంటా కానీ పంటి చిగురంటా కానీ చెవులంటా కానీ రక్తం కూడా కారే పరిస్థితి అయితే ఉంది. ఈ లక్షణాలు బట్టి మనం డెంగ్యూ వ్యాధిగా మనం నిర్ధారించవచ్చు.
ప్రజలు ఈ అంటు రోగుల బారిన పడకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి సార్? ప్రధానంగా
ప్రధానంగా మనకి దోమ ద్వారా వచ్చే వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి నీటి ద్వారా వస్తాయి కాబట్టి నీటి నిల్వలు మన ఇంట్లో లేకుండా చేసుకున్నట్లయితే మనము దోమల వ్యాప్తిని అరికట్టగలం. తద్వారా దోమలు వచ్చే వ్యాధులు అన్నీ కూడా లేకుండా చేయగలం. మెయిన్ మనకైతే నీటి నిల్వలే మెయిన్ మనకి. అంటే మనం ప్రతి ఇంట్లోనూ కూడా సాయంత్రం అయ్యేటప్పటికి ఆల్ అవుట్ లిక్విడ్, లేకపోతే మస్కిటో కాయిల్స్, మస్కిటో బెల్లో, మస్కిటో రేపర్లో, లేకపోతే మస్కిటో కడ్డీలు లాంటివో, లేకపోతే హీట్ స్ప్రే లాంటివో ఏదోటి ప్రతి ఇంట్లోనూ కూడా కొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఓన్లీ మనం పెద్ద దోమ మీదనే కొడుతున్నాం ప్రయత్నం చేస్తుంటే ఏమవుతుందంటే మనం ఏదైతే దోమ యొక్క ఉత్పత్తి కేంద్రాలు అంటే నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించినప్పుడు పెద్ద దోమ మీద మనం మందు కొట్టాలంటే ప్రతిరోజు కొట్టవలసిందే. అదే మన ఇంట్లో ఉన్న నీటి నిల్వలన్నీ కూడా క్లియర్ చేసినట్లయితే మనకి దోమ ద్వారా వచ్చే వ్యాధులు ఏమీ రాకుండా ఉంటాయి. దోమల పుట్టుదల లేకుండా పోతుంది.
అయితే రాత్రిపూట సంచరించే దోమల కన్నా ఉదయం పూట తిరిగేటటువంటి ఆ దోమలు కుడితే కూడా అత్యంత ప్రమాదకరం అంటుంటారు. ఏది వాస్తవం సార్?
రాత్రి పూట కన్నా పగటి పూట అంటే మనకి పగటి పూట కొట్టే దోమ అయితే ఎడిస్ ఈజిప్ట్ అయిన దోమ మనకి పగటి పూట కొడుతుంది. దీంట్లో మనకి ఈ డెంగ్యూ వ్యాధికి మనకైతే చికిత్స అన్నది లేదు. పేషెంట్ చెప్పే లక్షణాలు బట్టి ఉపశమనం డ్రగ్స్ ఒకటే ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీంట్లో మరణాల రేటు కొంచెం ఉంటుంది. అంటే అంత ప్రమా అంటే ఉన్న డిసీజ్లో చూసుకుంటే డెంగ్యూ డిసీజ్ మట్టుకి కొంచెం ప్రమాదకరమైంది. ఎందుకంటే ప్లేట్లెట్స్ సడన్గా పడిపోవడం జరుగుతాయి, ప్లేట్లెట్స్ ఎక్కించాలి, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న పని. మనకి అది వ్యాధి రాకుండా ముందుగా జాగ్రత్త. మన ఇంట్లో ఏముందంటో ప్రతి శుక్రవారం ఒక అరగంట అలా చుట్టూరు పరిసరాలు చూసుకోవటం, ఆ నీటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించినట్లయితే మనకి ఈ దోమ పెరుగుదలని వ్యాప్తిని అరికట్టచ్చు. తద్వారా మనకి ఈ డిసీజ్ రాకుండా చేసుకోవచ్చు.
చివరిగా ఈ మాసోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటంటే?
ఈ మాసోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మెయిన్ మనకి ప్రజలకి ఈ వ్యాధి పట్ల అవగాహన కల్పించడం, ఆ వ్యాధి రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి చెప్పడం ద్వారా మనం ఈ వ్యాధిని అరికట్టవచ్చు. ముఖ్యంగా మనకి వ్యాధి వచ్చిన తర్వాత మనం బాధపడాలంటే కంటే మనం వ్యాధి రాకుండా చూసుకోవటం చాలా మంచిది. కాబట్టి మన ఈ డెంగ్యూ వ్యాధి అన్నది ఇంట్లోనే పెరుగుతుంది కాబట్టి ఇంట్లో యొక్క నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించుకోవటం ద్వారా మనకి పెద్ద దోమ తయారవకుండా ఉంటుంది. పెద్ద దోమ ఎప్పుడైతే తయారవ్వలేదో మనకి యొక్క ఈ డెంగ్యూ వ్యాప్తిని అరికట్టగలం పూర్తిగా. దీనికి యొక్క ప్రజల సహకారం మటుకి కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లోని ఎవరింట్లో వాళ్ళకి క్లియర్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడే మనం ఈ కార్యక్రమాన్ని స జయప్రదం చేయగలం. అంతేకాని ప్రజల సహకారం లేనప్పుడు ఈ కార్యక్రమం అయితే జయప్రదం అవ్వదు. దీంట్లో ప్రజల సహకారం కోరుకోవడం గురించి ఈ కార్యక్రమాలన్నీ మనం చేస్తున్నాం, చేయటం జరుగుతుంది.
దోమకాటు వల్ల కూడా ప్రజలు మలేరియా, డెంగ్యూ వంటి రోగాల బారిన పడి ప్రాణాలు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇంటి పరిసరాలు కూడా నీరు నిలవకుండా ఉండ నిల్వ ఉంచకుండా ఉండాలని కూడా సూచిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించినట్టు కూడా సుబ్బరాయణ గారు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, క్యూటీవీ, గుంటూరు జిల్లా నిడుబ్రోలు నుంచి.